Gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా గోపురం ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా గోపురం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సూచించే కల అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. కలలు రావడము, అవి ఆనందాన్నో లేక ఆందోళనో కలగజేయడం సహజంగా జరుగుతూ ఉంటుంది. కొంతమంది తమకి ఎలాంటి కల వచ్చినా పెద్దగా పట్టించుకోరు. మరికొందరు తమకి వచ్చిన కలను పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఆ కల నిజమవుతుందా కాదా అనే విషయం గురించి ఆలోచిస్తారు. తమకి వచ్చిన కలకు అర్థమేమిటో, దాని ఫలితమేమిటో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. సాధారణంగా కలలో నిత్య జీవితంలో మనం చూసేవి చూడనివైనటువంటి చిత్ర విచిత్రమైన దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి. వచ్చిన కల ఫలితాన్నివ్వడమనేది ఆ కల వచ్చిన సమయంపైన, కలగనే వ్యక్తి మానసిక పరిస్థితిపైన ఆధారపడి ఉంటుంది. ఈ నేపథ్యంలో కలలో పూలు కనిపించడమనేది శుభప్రదమైనదిగా చెప్పబడుతోంది. పూలలో తమకంటూ ఒక ప్రత్యేకతను సంతరించుకున్న గులాబీ పూలు కనిపించడం మరింత మంచిదని అంటున్నారు. లక్ష్మీదేవికి గులాబీ పూలు ఎంతో ప్రీతికరమైనవిగా చెప్పబడుతున్నాయి. ఈ కారణంగానే శ్రావణమాసంలో వరలక్ష్మీ వ్రతం రోజున కూడా అమ్మవారిని గులాబీ పూలతో పూజిస్తూ ఉంటారు. లక్ష్మీదేవిని గులాబీ పూలతో అర్చించడం వలన ఆ తల్లి వెంటనే సంతృప్తి చెంది అనుగ్రహిస్తుంది. అంతగా అమ్మవారి మనసు గెలుచుకునే గులాబీ పూలు కల్లో కనిపించడం లక్ష్మీదేవి రాకకు సంకేతంగా చెప్పబడుతోంది. అందువలన కలలో గులాబీ పూలు కనిపించడం శుభ సంకేతంగా భావించాలని స్పష్టంగా చెప్పబడుతోంది. ఓం లక్ష్మీదేవి అయి నమః, ఓం మహాలక్ష్మీదేవి అయి నమః.